కింద ఉన్న వాటికైతే ఎక్కువ బ్రషే ఉపయోగిస్తున్నానండి. బ్రష్. మీరు ఎవరైనా సరే కొత్తగా మిద్దె తోట స్టార్ట్ చేసుకోవాలి. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు బీరకాయలు అయితే మస్తుగా ఉన్నాయండి. బీరకాయలు, పొట్లకాయలు, బీన్స్, చిక్కుడుకాయలు. ముందైతే బీరకాయలు కోసుకుందామండి. బీరకాయలు మాత్రం మంచిగా వస్తున్నాయండి, అసలు ఆగట్ల, ఎంత బలంగా చాలా ఫ్రెష్గా. అంటే కవర్లు కట్టి ఉంచాములేండి, కవర్లన్నీ కట్టి ఉంచుతానా ఏమి ఫ్రూట్ ఫ్లైస్ ఏం ఆగం చేయకుండా బెజ్జాలు పెట్టట్లేదు, బాగా వస్తున్నాయి. ఒక్క చెట్టుకైతే బాగా వస్తున్నాయండి. ఇది చూడండి, దీనికి కట్టలేదు, మొత్తం అట్లా తినేసింది. మళ్ళీ పిందెలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో, మళ్ళీ కొత్త పిందెలు. చెట్టు రావటమే చాలా బలంగా వచ్చిందండి. వచ్చి ఆ ఒకటే కొమ్మకి అసలు ఆగట్లే, ఎన్ని పిందెలు వస్తున్నాయో అసలు. గనుపు గనుపుకి పూత పిందె అండి. అలాంటివి ఒక చెట్టు రెండు చెట్లు ఉన్నా చాలండి అసలు. మంచిగా వచ్చే విత్తనం అయితే కనుక చాలా బాగా వస్తాయి. నేను పెట్టేటప్పుడే బాగా బలంగా మట్టి మంచిగా కలిపి పెట్టానండి అసలు, అందుకనే అసలు ఇంకా మంచిగా వస్తున్నాయి అన్నమాట. మనం ఫస్ట్ ఫస్ట్ పెట్టుకునేటప్పుడే చెట్టు బలంగా ఉండాలి. బలంగా ఉండి కాడ బాగా బలంగా వచ్చిందంటే కాయలు మంచిగా వస్తాయి. ఏదో ఈకలాగా సన్నంగా వచ్చింది అనుకోండి బీరతీగ, అవి దానికి కాయలు రావు, ఒకటి రెండు వస్తాయి పోతాయి. చిక్కుళ్ళు కూడా బాగానే వచ్చినాయండి అసలు. ఈ చిక్కుళ్ళు అయితే అసలు ఆగనే ఆగట్లేదు, వస్తానే ఉన్నాయి. అది ఒక్కొక్కటి వస్తుందని బుట్ట నేను పట్టుకున్నా, లాగు ఎగురు, మనకి ఎగిరినా అందట్లేదు అయ్యి.
మంచిగా వస్తున్నాయండి చిక్కుడుకాయలు అయితే గల్ల గల్లగా. పూత కొంచెం పోయినా ఉన్న వరకు అయితే బాగానే వస్తున్నాయి. కింద ఉన్న వాటికైతే ఎక్కువ బ్రషే ఉపయోగిస్తున్నానండి. బ్రష్ తోటి శుభ్రంగా అదంతా పైన పట్టిందంతా తీసేసి నల్లగా నల్లగా అయిన తెల్లదోమ నల్లదోమ అంటారు కదా, అది తీసేస్తున్నా. కానీ ఈ పై దానికి పైకి ఎక్కాల్సి వస్తుందండి. దానికి మాత్రం ఇంకా బాటిల్లో పోసిస్తున్నా. విజయ పైకి ఎక్కి పక్క నుంచో స్ప్రే చేస్తుంది. కింద ఉన్న వాటికి మాత్రం అసలు నేను ఇంకా నీమ్ ఆయిల్ కూడా కొంచెం తగ్గించేసానండి బాగా. ఈ చిక్కుడు పై పైన తీగలకే తీగలకు పట్టింది, తీగలకైనా ఎక్కువ ఇది ఈ చిక్కుడు తీగకే బాగా వస్తుందిలేండి. వచ్చినా కానీ భలే తొందరగా రిమూవ్ అవుతుందండి మళ్ళా. కొన్ని కొన్ని అందట్లేదు విజయ, అందినంత వరకు గొయ్యవే నువ్వు. సౌండ్ మాత్రం విపరీతమైన సౌండ్ వస్తుంది. పెట్టేసింది బుట్ట కింద పెట్టుకొని కొయ్యి. సంవత్సరం అంతా మంచు ఎక్కువ కురుస్తుందండి బాగా, కొంచెం రోగాలు కూడా ఎక్కువే వస్తాయి. కొంచెం చూసుకుంటూ ఉండాలి మొక్కల్ని. ఏం లేదండి, మొక్కలకు ముందు మెయిన్ మంచి గాలి వెలుతురు ఫస్ట్ ఇంపార్టెంటు. సూర్యరశ్మి ప్రతి చెట్టుకి సూర్యరశ్మి తగిలితే కనుక ఆటోమేటిక్గా రోగాలు కూడా చాలా వరకు కంట్రోల్లో ఉంటాయి. ఇవి చూడండి పాత మొక్కలు, అసలు మొక్కలైనా సరే కాయలు మాత్రం మంచిగా వస్తున్నాయండి అసలు. మొక్కలు పాడైపోయినా కూడా కానీ పుచ్చులు కూడా లేవండి, ఒక్క పుచ్చు లేదండి అట్టున్నా కూడా ఆకులు. దీనికి నేను ఎక్కువ ఇంగు ద్రావణం బాగా పోస్తానండి అప్పుడప్పుడు. ఇంగు ద్రావణం, మరి ఇది ఏమంటారు అదే పొగాకు, పొగాకు నానబెట్టి అట్లా వేయటాన చెట్టు ఎట్టున్నా కాయ మాత్రం ఒక పుచ్చు లేదు, మంచిగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉంటున్నాయి కాయలు మాత్రం. చెట్టే పాత చెట్టు కావటానే అట్లా పాడైపోతుంది. కానీ కొత్త మొక్కలు పెట్టానండి, ఇంకా రావట్లేదు అవి.
వంకాయలు కూడా బాగానే వస్తాయి అంటుందండి. కొన్నే ఉన్నాయి అనుకున్నాం, ఆడొకటి ఆడొకటి. బెండకాయలు అయిపోయినాయండి, కట్ చేసేయాలి, చివరికి వచ్చేసినాయి. అయ్యో కొన్ని కొన్ని రెండు మూడు సార్లు కోస్తే కానీ కూరకైతున్నాయి. ఈ సంవత్సరం దొండ బెండకాయలు కొంచెం తక్కువే అని చెప్పుకోవాలి. నేను లేకపోవటం ఫస్ట్ పెట్టలేదు, పెట్టిన ఏం వర్షాలకు పోయినాయి, ఇంకా ఉన్నాయి ఎందుకో సరిగ్గా రావటం. వర్షాకాలంలోనే బెండకాయలు బాగా వస్తాయి అసలు. కొన్ని బీన్స్ ఉన్నాయండి, ఒకటే చెట్టుది, చెట్టుకు మాత్రం బాగా వస్తున్నాయి బీన్స్. తీగ అయితే నేను తీగ పైకి పోనీయకుండా ఊరికే కట్ చేస్తూ ఉన్నానండి కిందకి, కింద కిందనే వస్తున్నాయి అన్నమాట, పైకి వెళ్ళకోకుండా. కొన్ని చిక్కుళ్ళు ఉన్నాయి, ఈ చిక్కుళ్ళకు కూడా తెగులు బాగా వస్తుందండి తేనె బంక. ముందు మీరు వాటర్ తోటి స్ప్రే చేయండి ఫస్ట్, బాగా గట్టిగా స్ప్రే చేసి తర్వాతకి ఏదన్నా మీరు ఆయిల్ నీమ్ ఆయిల్ కొట్టాలనుకుంటే నీమ్ ఆయిల్, లేకపోతే బ్రష్తో స్ప్రే మొత్తం ఇట్లా తీసేయాలనుకుంటే బ్రష్ తోటి. కొన్ని ఉన్నాయిలేండి అవి, అక్కడ కొంచెం అక్కడ కొంచెం. ఇవి కొత్త మొక్కలండి గోడు చిక్కుళ్ళు కొన్ని కొంచెం కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఇక్కడ కొన్ని ఉన్నాయి. అవి పాడైపోయిన మొక్క చూడండి ఎట్లా వచ్చినాయి అసలు. అండ్ చివర మీరు ఎవరైనా సరే కొత్తగా మిద్దె తోట స్టార్ట్ చేసుకోవాలనుకుంటే అచ్చం యూట్యూబ్ వీడియోలు చూసే స్టార్ట్ చేయాలి. మీకు కూడా కొంచెం కొంచెం గొప్ప తెలిసి ఉండాలండి మట్టి ఎలా కలుపుకోవాలి. నేను ఫస్ట్ అనుభవంతో చెప్తున్నా, నేను కూడా చాలా ఇది చేయానండి ఫస్ట్ ఫస్ట్ తెలవక. అంటే మనం వ్యవసాయం ఈ మొక్కల గురించి తెలిసినా ఈ కుండీలలో తెలవదు కదా, తెలవక చెప్పింది ఒకళ్ళు ఒక రకంగా చెప్పి ఒకళ్ళు ఒక రకంగా చెప్పి అవన్నీ అది కిచెన్ వేస్ట్ మొత్తం అట్లా చే వాళ్ళు లేయర్ లేయర్లుగా వేస్తే నీళ్లు గారి ఎబ్బే అంత చికాకు చికాకు ఉండేదండి. అంటే మనకి అది చెయ్యరాకనో మరి ఎట్లనో కానీ ఫస్ట్ మాత్రం చాలా ఇబ్బంది పడ్డానండి నేను కూడా. అలా చేసుకోకుండా కొంచెం తెలుసుకోవాలి. ఇప్పుడైతే అసలు నాకు డౌటే లేదండి కిచెన్ వేస్ట్ అసలు నేను అవన్నీ వదిలేసి, అమ్మో ఇలా నమ్ముకుంటే ఈ చికాకు అవుతుంది, ఒకటి ఒకళ్ళు ఒక రకంగా చెప్తున్నారు, ఒకళ్ళు ఒక రకంగా చెప్తున్నారు అని చెప్పేసి ఇక నా సొంతంగానే నేను కిచెన్ వేస్ట్ చూసాను. చాలా వీడియోలు ఉన్నాయండి, ఒక్క చుక్క ఎక్కడ నాకు గార్డెన్లో డ్రాప్ అనేది ఎక్కడ కిచెన్ వేస్ట్ నీళ్లు గారటం కానీ అదేమి లేకోకుండా చూడండి మీరు ప్రీవియస్ వీడియోల్లో చాలా ఉన్నాయి నేను చేసినవి. అసలు ఒక్క ఏమి లేకుండా ఎంత నీట్గా ఇరవై రోజుల్లోనే అయిపోద్దండి మీకు కిచెన్ వేస్టు. ఫస్ట్ ఫస్ట్ నాకు తెలవక కొంచెం చాలా ఇబ్బంది పడ్డానండి నేను. అంటే ఇబ్బంది ఉండి ఒకళ్ళు ఒకళ్ళు అందరూ ఒక రకంగానే చేయరు కదా, తలా ఒక రకంగా చెప్తుంటారు. మనం ఇది కాదని అది, అది కాదని ఇది ఎన్నో రకాలుగా చేస్తే ఏది మనకి సక్సెస్ అవ్వదు. కొంచెమో గొప్ప మనం తెలుసుకున్నాకే మనం మిద్దె తోట స్టార్ట్ చేయాలండి. ఏమీ తెలుసుకోకుండా స్టార్ట్ చేస్తే తర్వాతకి ఇబ్బంది అయిపోతుంది. ఏమి రావు మనకి, ఫస్ట్ ఏం పెట్టాలో తెలవదు. ఫస్టే రానియే పెడతాం, రానియే పెడితే అసలు సక్సెస్ అవ్వరు. ముందు టమాటాలు, వంకాయలు, ఆకుకూరలు, మట్టి ఎట్లా కలుపుకోవాలి ముందు ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ మట్టి అండి. మంచిగా సాఫ్ట్గా ఉండాలి మట్టి మనం పెట్టుకునేటప్పుడు. మంచి ఎరువు మనం కలిపేది కూడా ఓ అప్పుడు అట్లా దాంట్లో అదే వేయాలా ఇదే వేయాలని చెప్పేసి అన్నీ అవన్నీ చెప్పేది అవన్నీ కలపాలేమో అన్న భయం కూడా అయ్యి మనం కొంత డ్రాప్ అయిపోతుంటాం, అమ్మో మన వల్ల ఎక్కడ అయిద్దిలే అని. మనకి మంచిగా ఎండబెట్టుకుంటే మట్టి మంచిగా ఎండితే మనకి అవన్నీ కూడా అవసరం ఉండదండి. అవి ఎక్కువ వేయాల్సింది ఏంటంటే ఎక్కువ రోజులు ఉంచే చెట్లు, శిలీంద్రనాశిని ఇవి ట్రైకోడర్మా, సోనోమోనాస్ ఏదో చాలా వేస్తారు కదా, అవన్నీ ఏంటంటే నిల్వ ఉన్న చెట్లకు వేసుకోవాలి మనం. ఇప్పుడు ఊరికే తీసేసే చెట్లకు అవన్నీ అవసరం ఉండదు. మీరు ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు అవన్నీ అవసరం ఉండదు. మీరు పెద్ద పెద్ద మొక్కలు పెట్టుకునేటప్పుడు ఇక ఇవి తీసే కావు ఇప్పుడు అనుకున్నప్పుడు మొక్క డ్యామేజ్ అవ్వకుండా అవన్నీ వేసుకోవాలి. కానీ కొంచెం తెలవాలండి అసలు మొక్కల గురించి తెలిసాకనే స్టార్ట్ చేసుకోవాలి. కాకరకాయలు అయితే కొన్నే ఉన్నాయిలేండి, వచ్చే వస్తున్నాయి పోయాయి పోతున్నాయి. తీగ కొన్ని ఎండిపోతున్నాయి, కొన్ని వస్తున్నాయి. అన్నీ ఒక దగ్గర అయ్యేసరికంటే తీసేద్దామని అందుట్లో ఏది కాయంది ఏదో కాసేది ఏదో కూడా అర్థం కావట్లా. అందుకే అలా గుంచేయాల్సి వస్తుంది. ఎండిపోయిన తీగ పీకేస్తుంటే కింద ఇక అందులోనే ఉంటుంది, అసలు అర్థం కావట్లేదు దేనికి కాయలు వస్తున్నాయో దేనికి కాయలు రావట్లేదు. అక్కడికి రెండు మూడు తీసేసానండి. తీసేస్తే అందులోనే ఎండిపోయింది కూడా బయటికి లాగా తేవట్లా, ఈ తీగ డ్యామేజ్ అవుతుంది అది లాగుతుంటే.
టమాటాలకైతేనండి అంతా తెల్ల రోగం వచ్చేసి కొంచెం తిప్పుకుందిలే కానీ అట్లనే చాలామంది పీకేశారండి టమాటా చెట్లకి రోగం వచ్చిందని. నాకేమో ప్రాణం అలాగే ఉంచా, తిప్పుకుంటుంది మళ్ళా వస్తుంది. చూద్దాము కానీ అలాగే ఉంచాను, అసలు పూర్తిగా పాడైపోతే అప్పుడు తీయొచ్చులే అని. దోర చట్నీకి బాగుంటాయండి, అందుకే దోరవి కూడా కొన్ని కోసేస్తాను. దోసకాయలు అయిపోయినాయండి, ఇక రెండు ఉంటే కోసిన. పొట్లకాయలు అయితే రెండో మూడో వస్తూనే ఉన్నాయండి. మళ్ళీ కొత్త తీగ పెట్టే వాటికి వస్తే మళ్ళా వీటికి ఇంకేమో ఎన్నిసార్లు వస్తాయో చూడాలి. పాత తీగలే ఇవి. బీన్స్ ఆడవ చెట్టు రెండు చెట్లు మూడు చెట్లునే ఉన్నాయిలేండి, ఎక్కువ లేవు. పాలకూర కొంచెం ఉంది. మొత్తం అడుక్కంట కొయ్యి కిజియా రాదు మళ్ళీ అలా కోస్తే. అసలే దానికి ఇప్పుడే కొంచెం తిప్పుకుంది, హోల్స్ హోల్స్ పడిపోయినాయి. ఫస్ట్లో పెట్టేటప్పుడు ఏదైనా కొంచెం చిన్న రోగం వచ్చినా భయం వేసిద్దండి, వామ్మో దీన్ని ఎలా కంట్రోల్ చేయాలని. కానీ ఒక్కొక్క సీజన్లోనే బాగా రోగాలు వస్తాయండి, ఎప్పుడూ రావు. సీజను మారినప్పుడు, వర్షాలు పడి ఎలిసిపోయిన అయిపోయినప్పుడు, వర్షాకాలం తర్వాత మళ్ళీ శీతాకాలం వచ్చేటప్పుడు బాగా వస్తాయండి రోగాలు. ఇప్పుడు కొంచెం రోగాలు ఎక్కువగానే ఉంటాయి. దాంట్లో పడ్డది జియా దులిపేసి పెట్టి పెట్టేటప్పుడు పిచ్చి తీసేవి. ఒకసారి కోసాక మళ్ళీ కదిలించుకోనండి, కొంచెం ఎరువు వేసుకుంటే ఫాస్ట్గా వచ్చేస్తుంది.
చాలా వచ్చి కాకరకాయలు, చిక్కుళ్ళు, బీరకాయలు అయితే బాగా వచ్చినాయండి. దోసకాయలు, కొన్ని టమాటాలు, గోడు చిక్కుళ్ళు, కొన్ని మామూలు చిక్కుళ్ళు. అంతేనండి. Thank you.